ప్రైవేటు స్కూళ్లలో ప్రభుత్వం కుంపటి పెడుతుంది. ప్రభుత్వ విధానాలు ఫీజులు కట్టే తల్లిదండ్రులకు పెద్ద భారం కాబోతున్నాయి. అరకొర చదువులు చెప్తూ ఒక్కొక్క గవర్నమెంట్ స్కూల్ విద్యార్థి మీద ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుందో తెలుసా? 90,000 రూపాయలు. మరి అంతకన్నా మెరుగైన చదువులు చెప్పే ప్రైవేట్ స్కూళ్లకు మాత్రం 10-12 వేలు విధిల్చి సరిపెట్టుకోమంటుంది. Right to Education రాజ్యాంగ సవరణతో 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలకు విద్య హక్కు అయింది. ప్రభుత్వ స్కూల్స్ లేని దగ్గర ప్రైవేట్ స్కూళ్లలో 25% వరకు సీట్లను బీద బలహీన వర్గాల ఉచిత విద్యకు రిజర్వ్ చేశారు. అయితే చట్ట ప్రకారం ఈ విద్యార్థుల ప్రైవేట్ స్కూల్ ఫీజు ప్రభుత్వం చెల్లించాలి. కేంద్రం 60% చెల్లిస్తే రాష్ట్ర ప్రభుత్వం 40% చెల్లించాలి. ట్రాజెడీ ఏంటంటే ప్రైవేట్ స్కూళ్లకు ఇప్పటి వరకు 70,000 ఉచిత విద్యార్థులను పంపిన ఆంధ్ర ప్రభుత్వం గత 4 ఏళ్లుగా చెల్లించిన ఫీజు ఎంతో తెలుసా? సున్నా, గుండు సున్నా. మరి ఈ ఉచిత విద్యాభారం ఎవరి మీద పడుతుంది? ప్రైవేట్ స్కూల్ ఫీజులు కట్టే తల్లిదండ్రుల మీద. అది ఎలాగో ఒకసారి చూద్దాం. ఒక స్కూలు ఆదాయం ₹1 కోటి అనుకుందాం. ప్రభుత్వం 10% ఫ్రీ విద్యార్థులను ఆ స్కూల్లో చేర్పించింది అనుకుందాం. ఆదాయం 90 లక్షలకు పడిపోతుంది. తగ్గిన ఆదాయం మేర టీచర్ల సంఖ్య తగ్గుతుందా? లేదు. పోనీ క్లాస్ రూమ్లు ఇతర సదుపాయాల ఖర్చు తగ్గుతుందా? అది లేదు. మరి స్కూలు యజమాని తన లాభంలో కోత పెట్టుకుంటాడా? ముమ్మాటికి పెట్టుకోడు. మరేం చేస్తాడు? 10% ఫీజు పెంచుతాడు. చట్ట ప్రకారం సగటు విద్యార్థి మీద ప్రభుత్వం పెట్టే ఖర్చు, ప్రైవేటు ఫీజు, ఈ రెంటిలో ఏది తక్కువ ఉంటే అది ప్రభుత్వం చెల్లించాలి. గవర్నమెంట్ స్కూల్ విద్యార్థి మీద ప్రభుత్వం పెట్టే ఖర్చు 90,000. ఒకవేళ ప్రైవేట్ స్కూల్ ఫీజు 50,000 ఉంటే ప్రభుత్వం 50,000 చెల్లించాలి. ప్రైవేట్ స్కూల్ ఫీజు 1,00,000 ఉంటే 90,000 చెల్లించాలి. గత YCP ప్రభుత్వం 5 నుంచి 8 వేల రూపాయల ఫీజు చెల్లిస్తామంటే నూతన TDP ప్రభుత్వం 8,500 నుంచి 14,500 చెల్లిస్తామంటుంది. ఈ ఫీజులు చట్టవిరుద్ధం. ఈ నామమాత్ర ఫీజులు కూడా 4 ఏళ్లుగా చెల్లించడం లేదు. సబ్బు, షాంపూ, బ్రష్, పేస్ట్ నుండి సిమెంటు, పెట్రోలు, మద్యం వరకు ప్రతి నిత్యావసర వస్తువు మీద 18 నుంచి 500% పన్నులు వసూలు చేసి ప్రభుత్వ స్కూళ్లను నడుపుతోంది గవర్నమెంట్. ఈ పన్నులన్నీ కట్టి మళ్ళీ పదుల వేల రూపాయల ఫీజులు కట్టి ప్రైవేట్ స్కూళ్లలో పిల్లల్ని చదివించుకుంటుంటే అక్కడ కూడా కుంపటి పెట్టడం న్యాయమా? ప్రైవేట్ స్కూళ్లలో ఉన్న 40 లక్షల పిల్లల తల్లిదండ్రులు ఈ ప్రభుత్వం మితిమీరిన జోక్యాన్ని వ్యతిరేకించాలి. ఆర్టీఈ కింద ఉచిత విద్యను ఇవ్వదలిస్తే ప్రభుత్వం ఎంగిలి మెతుకులు కాకుండా మొత్తం ఫీజుకి స్కూల్ చెక్కులు ఇవ్వాలి. అంటే స్కూల్లో జాయిన్ అయిన రోజే ఇతర విద్యార్థులతో పాటు ఉచిత విద్యార్థి పూర్తి ఫీజు కట్టాలి. లేకపోతే ఈ భారం ఫీజులు కట్టే తల్లిదండ్రుల మీద పడుతుంది. ఇక చివరిగా ప్రైవేట్ స్కూళ్లలో చేరిన విద్యార్థుల సంఖ్యానుసారంగా ప్రభుత్వ స్కూళ్లను మూసేసి పన్నుదారుల మీద భారం తగ్గించాలి.